విద్యార్థులకు మంచి వైద్యం, ప్రభుత్వం ఇచ్చే మెను ప్రకారం మంచి భోజనం అందించాలని తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి వైద్యాధికారులను అధికారులను ఆదేశించారు. తాండూరు పట్టణంలోని సాయిపూర్లో గల గిరిజన గురుకుల విద్యాలయ సంస్థ వసతి గృహంలో అస్వస్థకు గురైన విద్యార్థుల పరామర్శించిన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వైద్యులతో ఘటన వివరాలు ఆరా తీశారు. కలుషితమైన ఆహార ప్రతిపక్షాలు చేయడం సమంజసం కాదని, విద్యార్థులు భోజనం సరిగా ఉడకని పరిస్థితుల్లో విద్యార్థులు అస్వస్థకు గురైనట్లు అధికారులు పేర్కొంటున్నారు చెప్పారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను ఆదేశిస్తూ, ఇక మీదట వసతి గృహాల్లో విద్యార్థులకు అందించే ఆహారం నాణ్యత పాటించాలని ఆయన అన్నారు.
ఒక పాప కొంచెము కడుపు నొప్పి ఉంది అన్నారు. మిగతా వాళ్ళంతా బాగా అయ్యారు. ఇక్కడనే ఆర్డీఓ గారు, జిల్లా అధికారులంతా కూడా ఇక్కడనే ఉండి చూస్తున్నారు. ఎవరికి ఇబ్బంది కాకుండా మరి డాక్టర్స్ కూడా ఉన్నారు కాబట్టి, లేడీ డాక్టర్స్ ఉన్నారు, ఆడపాపలు కాబట్టి జాగ్రత్తగా ఇబ్బంది కాకుండా మేము కూడా చెప్పినాం. మందులు ఇటు ఇచ్చి మరి అందరు కూడా బాగా అయింది.
నేను ఇస్తాను.
రాత్రి కూడా ప్రోగ్రాంలు అన్ని కూడా చేస్తారు. ఆర్డీఓ గారు ఇప్పుడే ప్రోగ్రామ్ కూడా చూపించినారు. ఒక్క పాపకు మాత్రం ఇబ్బంది ఉంది. ఆ పాప కూడా మందులు ఇచ్చి ఇమ్మీడియట్ గా ఏం కాకుండా చూస్తామని చెప్పి ఆఫీసర్ చెప్పారు.
సార్, కొంతమంది అంటున్నారు సార్, గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా ఇక్కడనే ట్రీట్మెంట్ ఎందుకు చేస్తున్నారని అంటున్నారు.
అసలు ఈడ మా డాక్టర్స్ అంతా ఇటుకే వచ్చారు కదా.
అవును సార్, స్కూల్ హాస్టల్లో ట్రీట్మెంట్ నడుస్తుందని అంటున్నారు.
అంటే హాస్పిటల్ తీసుకోపోండి అంటారా?
హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయొచ్చు కదా అని అట్లా తల్లిదండ్రులు కూడా అంటున్నారు.
అంటే లేడీస్ కదా, ఇక్కడనే సపరేట్ గా రూమ్ పెట్టారు. అక్కడ అంత డాక్టర్సే ఉన్నారు అందులో, అందులో వేరే వాళ్ళు లేదు. నేను రోజు చూసా కాబట్టి చెప్తున్నా. నలుగురు డాక్టర్స్ ఉన్నారు. నైట్ లో కూడా అంతా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఇబ్బంది కాకుండా హాస్పిటల్లో కూడా మరి ఇక్కడ ఫ్రీగా బాగుంది కాబట్టి నేను అనుకుంటున్నా చాలా బాగున్నది, ఇబ్బంది ఏం లేదు.
ఒక పాపని సీరియస్ అయింది ఉదయం.
మెరుగైన వైద్యం అయితే హాస్పిటల్లోనే జరుగుతుంది కదా సార్.
డాక్టర్
మెరుగైన వైద్యం హాస్పిటల్లోనే జరుగుతుంది.
అరే, అంత సీరియస్ గా లేదు. డాక్టర్స్ అంతా ఈయన ఉన్నారు. నేను చూసిన, మాట్లాడొచ్చిన పాప కూడా మంచిగా ఉందని చెప్పినారు. నేను ఆ నలుగురు పాపలతో కూడా నేనే మాట్లాడు.
ఒక పాపని ఉదయం హైదరాబాద్ రిఫర్ చేసిందని తీసుకెళ్ళిందని సమయం.
అదే వారు తీసుకెళ్ళారు ఒక పాప.
పాపని పంపించినాము.
చూడు, ఇవి చెప్పట్లేదు సార్, బయటికి రానిస్తలేరు. ఇవన్నీ విషయాలు బయటికి రానిస్తలేరు, గోప్యంగా పెడుతున్నారు. ఎవరికి?
పాపనే అవన్నీ చేయించాం సార్.
నేను కూడా ఆ పాప ఎక్కడ ఉందో పోయి చూస్తా. సాయంత్రం పోయి చూసి హైదరాబాద్ ఎక్కడ ఉందో తెలుసుకొని నేను
పంపించినాం.
పేరు పాప పేరు?
లీలావతి, లీలావతి.
నిమ్స్లో ఉందా?
ఆ పాపని ఇది ఇంజూరీ ఉండే.
పాప కూడా స్టేబుల్ గానే ఉంది నిన్నటికి.
నేను నిమ్స్ పోతా. నేను నిమ్స్ పోయి ఎలాగని మార్నింగ్ పోయి చూస్తా. ఇక్కడ వాళ్ళు అయితే మాత్రం అంత బాగున్నారు. డాక్టర్స్ అంతా చూస్తారు. డాక్టర్ అడిగి తెలుసు. అందరికీ నమస్కారం.